Hi guys, welcome back to my channel Andhra Ammai Anu. ఇది ఏంటంటే కొన్ని క్లిప్స్ నేను ఆ వీడియోలో పోస్ట్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇది సంక్రాంతి వ్లాగ్ యాక్చువల్‌గా. సో మేమేం చేసామంటే భోగి రోజు మేమందరం పిల్లలు వెళ్ళాం కదా! సంక్రాంతి రోజు ఏం చేసామంటే అత్తయ్య వాళ్ళందరూ కూడా వచ్చారు. సో మా మావయ్య వాళ్ళు కూడా వెళ్ళమన్నారంట. అందరం మనీ అయితే తీసుకుని వచ్చాము. చూసారు కదా ఇక్కడ అక్క, మా కజిన్స్, అత్తయ్య వాళ్ళందరం ఎలా వేస్తున్నామో. అందరికన్నా ఎక్కువ ప్రశాంతికి అయితే మంచిగా మనీ వచ్చాయి. అది ఏది పెడితే అది డెఫినెట్లీ చూడండి. వీళ్ళందరి ఫేస్లో హ్యాపీనెస్. మనం ఏదైనా వేసినప్పుడు ఇట్లా ఒక 100 రూపీస్ వచ్చినా ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా? ఇంక అందరూ అయితే ఫుల్ ఖుషి అయిపోయారు అనమాట ఆ మనీ చూసుకొని. ఇంక ఇది అయిపోయిన తర్వాత కోడి పందాలు కూడా చూసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. సో మాకు ఎవ్రీ ఇయర్ ఒక మ్యాండేటరీ పిక్ ఉంటుంది. సో మేము 5 మెంబర్స్ కలిపి అయితే ఇదే ప్లేస్లో ఒక పిక్ అయితే తీసుకుంటాం అన్నమాట. అండ్ ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం గ్యాదర్ అయ్యాము ఇక్కడే. అత్తయ్యలు, పిన్నులు, బాబాయిలు, కజిన్స్ మేమందరం కలిపి అయితే హౌసీ గేమ్ ఆడదామని ఫిక్స్ అయ్యాం. తెలుసు కదండి హౌసీ గేమ్ అంటే తంబోలా. మేమైతే కూర్చున్నాం. ఇక్కడ ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే మా పిన్ని చూడండి ప్లాంక్ తెచ్చుకుంది. ఎందుకంటే అక్కడ సీతారాముల పిక్ ఉందన్నమాట. పిక్ మీద పెట్టి ఆడితే ఎక్కువ మనీ వస్తాయని చెప్పి. సో మాకైతే చాలా చిన్నపిల్లలా అనిపించింది అన్నమాట ఇన్సిడెంట్. అండ్ అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడ 4 మెంబర్స్ కలిపి ఆడారు వీళ్ళు. వాళ్ళు కూడా లాస్ట్లో కొంచెం మనీ అయితే బాగానే వచ్చాయి. సో చాలా ఫన్నీ ఫన్నీగా ఇట్లా జరుగుతుంది అన్నమాట. ఎట్లా గడిచిపోయాయంటే ఈ 3 డేస్ కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోయాయి. నాకు ఎంత బాధ అనిపించిందో వచ్చేటప్పుడు. వీళ్ళందరూ అక్కడే ఉంటారు, నేను ఒక్కదాన్నే వేరే స్టేట్కి వచ్చినమాట. పెళ్ళైనా కూడా వాళ్ళు అక్కడనే ఉన్నారు. పుట్టి పెరిగింది అక్కడే, ఉంటుంది కూడా అక్కడే. ఈ కేక్ ఏంటంటే యాక్చువల్లీ నాకు 5000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా అని అన్నాడనమాట. నీకోసం నేను కేక్ తీసుకొచ్చాను కట్ చేయని చెప్పి తెచ్చినోడు ఉంచాలి కదా. నేను కింద ఉన్నాను, పైన కట్ చేసి కేక్ పంపించేసాడు అనమాట. సో వీళ్ళందరూ తింటున్నారు. కేక్ టేస్ట్ ఎలా ఉందని అడిగితే చాలా బాగుంది అని చెప్తున్నారు అనమాట. ఏంటి కేక్తో సరిపెట్టేస్తారా ఇట్లా కొంచెం చిన్న ఫన్నీ కన్వర్జేషన్ అయితే జరిగింది. అందరూ విష్ చేయండి రా నాకు అంటే happy new year, happy birthday అని చెప్పి ఇట్లా విష్ చేస్తున్నారు అనమాట. సో ఫైనల్గా ఇంకొంచెం మంచి ఫాలోవర్స్ అవ్వాలని చెప్పి విష్ చేశారు లాస్ట్లో. దుర్గనే మాత్రం మంచి తింటాడు కూర్చుని, హ్యాపీ బర్త్డే అంటున్నాడు చూడండి అక్కడ. నేను ఇచ్చిన పర్పస్ ఏంటి సబ్స్క్రైబర్స్ అయ్యారని, బట్ హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. సో చిన్న సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి సంక్రాంతి అంటే సీతే బిర్యానీ లేకుండా ఎట్లా కంప్లీట్ అవుతుంది. సో సీతే బిర్యానీకి ఎంత అడిక్ట్ అయిపోయానంటే ఇప్పుడు ఇంత 5 స్టార్ హోటల్ నుంచి ఫుడ్ తెచ్చినా కూడా I want Sita biryani అన్నట్టు అయిపోయింది. ఇంకా బిర్యానీ కూడా తెచ్చుకొని ఆడి ఆడి అలసిపోయాం కదా. సో నైట్ 11 అయినట్టుంది, 11 12. సో ఇంకా కూర్చొని అయితే అందరం తినేసామన్నమాట మంచిగా. తిన్న తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఆడడానికి వెళ్ళలేదు. వీళ్ళు 2-3 వరకు కంటిన్యూ చేశారు గేమ్స్. ఎందుకంటే నేను లగేజ్ ట్రాన్స్పోర్ట్కి వేయాలి కదా. సో ఇంకా లగేజ్ స్టార్ట్ చేశాను అనమాట. నాకు ఆ బ్యాగ్ సర్దుతుంటే మా మమ్మీ అయితే లిటరలీ చాలా ఏడ్చిందంట లోపల లోపల. వంశీ ఉన్నాడని చెప్పి బయటపడలేదు. తర్వాత చెప్తుంది లగేజ్ సర్దినప్పుడు చాలా ఏడ్చేసాను, ఏడుపు వచ్చిందని చెప్పి. ఫస్ట్ టైం నాకైతే అత్తగారింటికి వెళ్తున్నా ఫీలింగ్ వచ్చింది. ఇన్నిసార్లు 2 ఇయర్స్ అయింది నాకు మ్యారేజ్ అయ్యి, ఎన్నిసార్లు వచ్చాను, ఎన్నిసార్లు వెళ్ళాను, బట్ నాకు ఎప్పుడు అంత బెంగ రాలేదు. ఈసారి ఎందుకో వంశీ నన్ను ఇంకొక 1 మంత్ ఇక్కడే ఉంచేస్తే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు వంశీకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే, సో తనతోనే ఉండేదాన్ని కదా, నాకు అంత బెంగ లేదన్నమాట. మా మమ్మీ లేని అది లోటంతా నాకు వంశీనే ఇచ్చేవాడు. ఇప్పుడు ఆఫీస్‌కెళ్ళిపోతున్నాడు. నేను పాపతోనే ఉండాలి. పాప తెలుసు కదా! చిన్న పాప విసిగిస్తూ ఉంటది. నాకు హెల్త్ బాగాలేదు. ఇవన్నీ చాలా బెంగ పెట్టేసుకున్నాను. ఇంక అట్లా ఏడుస్తున్నానని చెప్పి ఇంక మా వాళ్ళందరూ ఒక గేమ్ ఆడదామంటే ఇట్లా గేమ్ ఆడైతే కంప్లీట్ చేసినమాట.